ఇటీవలి రోజుల్లో కురిసిన అకాల వర్షాలు ప్రకాశం జిల్లా రైతుల గుండెల్లో మళ్లీ ఆవేదన ముద్రించాయి. పెద్ద దొర్నాల మండలంలోని కొత్తూరు గ్రామానికి చెందిన ఒక రైతు తన పంటల నాశనాన్ని చూసి కన్నీరు పెట్టుకున్నాడు. తన పొలంలో శ్రమించి సాగు చేసి మిర్చి, పత్తి, వంగ పంటలు వర్షపు నీటిలో పూర్తిగా మునిగిపోయి పాడైపోయాయని ఆయన ఆవేదనతో తెలిపారు. గతంలో వర్షభావం బాధలు అనుభవించిన రైతులు ఇప్పుడు అకాల వర్షాలతో మరోవైపు దెబ్బతిన్న పరిస్థితి ఎదుర్కొంటున్నారు. అప్పులు తీసుకుని ఎరువులు, విత్తనాలు కొనుగోలు చేశాం. ఏదోలా పంట పండితే అప్పులు తీర్చుకుందాం అనుకున్నాం. కానీ ఈ వర్షాలు అన్ని నాశనం చేశాయంటూ రైతు ఆవేదన వ్యక్తం చేశాడు. తనలాంటి రైతులు మరెందరో ఇబ్బందుల్లో ఉన్నారని, వర్షాల ప్రభావంతో మిర్చి పొలాలు నీట మునిగిపోవడంతో దుంపలు కుళ్ళిపోతున్నాయని, పత్తి పంటలపై చీడపీడలు విస్తరిస్తున్నాయని చెప్పారు. ఇక మండలంలోని కొత్తూరు, గోపవరం, గుంతపల్లె, బుచ్చయ్యపాలెం గ్రామాల్లో వందల ఎకరాల్లో పంటలు నీట మునిగిపోయినట్లు తెలుస్తుంది. ఇక రైతులు ఆర్థిక ఇబ్బందుల్లో కూరుకుపోయి పంటల నష్టాన్ని ఎదుర్కొంటూ కుటుంబ పోషణకై ఇబ్బంది పడుతున్నారని తెలిపారు. ఇక మండల వ్యవసాయ శాఖ అధికారులు వర్షాల ప్రభావిత ప్రాంతాలను పరిశీలించి పంటల నష్టాన్ని అంచనా వేసే పనిలో నిమగ్నమయ్యారు. అధికారులు తెలియజేస్తూ గత 3 రోజులుగా నిరంతర వర్షాలు కురుస్తుండటంతో తక్కువ ఎత్తున ఉన్న పొలాలు నీట మునిగిపోయాయి. పంట నష్టాల అంచనా ప్రక్రియ కొనసాగుతుంది. ఇక తగిన నివేదికను జిల్లా కలెక్టరేట్కి పంపిస్తామన్నారు.